ఎమ్మెల్యే గారి, గౌరవ ఎమ్మెల్యే గారికి, ఆ, ఇతర పెద్దలకి, జేసీ గారికి, పెద్దలందరికీ నా యొక్క నమస్కారం. పిల్లలందరికీ ఆశీస్సులు. వినాయక చవితి అంటే అందరూ ఎంతో సంతోషంగా సంబరాలతో చేసుకునే పండుగ. ఈ పండగ తోటి మన భక్తితోటి పర్యావరణానికి ముప్పు రాకుండా మట్టి వినాయకుడిని తోటి అందరూ పూజించాలని చెప్పేసి కాలనీల్లోనూ, పెద్ద పెద్ద ఎస్టాబ్లిష్మెంట్స్లోనూ, ఒక ఫ్యాక్టరీస్లో పెట్టే వినాయకుళ్ళు కూడా రంగురంగులు వేసి ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్తో కాకుండా మట్టి వినాయకుడితో పెట్టుకోవాలని కోరుకుంటున్నాను. అదే ఈ కార్యక్రమాన్ని నిర్వహించిన నిర్వాహకులకి అవేర్నెస్ క్రియేట్ చేయడానికి చేసిన ఈ కార్యక్రమం చాలా మంచి కార్యక్రమం. ఇలాంటి కార్యక్రమాలు మరిన్ని చేయాలి. పిల్లలందరూ కూడా చిన్న వయసు నుంచి ఆ, ఈ- వీటి మీద పర్యావరణానికి ఉన్న ముప్పు ఇప్పుడు దీన్ని చూస్తున్నాం మీ- మనం. సడన్ గా వర్షాలు రావడం, టైం కాని టైంలో ఫ్లడ్స్, తుఫాన్లు, ఇవన్నీ కూడా మన పర్యావరణం మీద లే గౌరవం లేకపోవడం తోటి వచ్చిన విషయాలు. ఇవన్నీ చిన్న వయసు నుంచి కూడా మనం ఆకలింపు చేసుకుంటే ఆ, చాలా పర్యావరణానికి, ప్రకృతికి, భూమాతకి మంచి చేసిన వాళ్ళు అవుతాము. నమస్కారం. జై శ్రీరామ్.
భీమవరం పట్టణంలో రెండు వేల మట్టి విగ్రహాలు పంపిణీ కార్యక్రమం చేయడం జరుగుతుంది. పర్యావరణాన్ని పరిరక్షించడం కోసం మనం వినాయక చవితికి మట్టి విగ్రహాలు వాడినట్లయితే పర్యావరణం దెబ్బతినకుండా ఉంటుంది. దయచేసి అందరూ కూడా మట్టి విగ్రహాలు వాడాలని, మట్టి విగ్రహాలు వాడి వినాయక చవితిని ఆ వినాయకుని వేడుకోవాలని, దానివల్ల పర్యావరణాన్ని మనం అందరూ కూడా కాపాడిన వాళ్ళు అవుతామని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
సంపూర్ణ ఆయురారోగ్యాలు ఇవ్వాలని కోరుకుంటున్నాం. ఇప్పుడు మట్టి విగ్రహాలను పంపిణీ చేస్తారు. జై గణేష్ మహారాజ్ కి. భగవాన్ గారు చేసిన మట్టి విగ్రహం జై అదే అదే మట్టి నడింపల్లి సుబ్బరాజు గారు ఈ కార్యక్రమం ఏర్పాటు చేశారు. భీమవరంలో అనేక ప్రాంతాల్లో మట్టి పంపిణీ చేస్తున్నారు. ఇవాళ ఎమ్మెల్యే శ్రీ పులపర్తి రామాంజనేయులు గారు, అలాగే కలెక్టర్ శ్రీమతి చదలవాడ నాగరాణి గారు నాగరాణి గారు కార్యక్రమం ప్రారంభిస్తున్నారు. అందరూ మట్టి విగ్రహాలు వాడమని కోరుకుంటున్నాం. ఇవాళ నడింపల్లి సుబ్బరాజు గారి ఆధ్వర్యంలో కొన్ని వేల విగ్రహాలు జిల్లాలో పంచి తెలియజేస్తున్నాం. మొదటి నిలబడదాం. దాని అందరూ కూడా జై గణేష్ మహారాజ్ కి. అది లోకమంతా సుభిక్షంగా ఉండాలి. కలెక్టర్ గారు ఇచ్చేస్తున్నారు, కలెక్టర్ గారు ఇచ్చేస్తున్నారు. తెలియజేస్తున్నారు.